జనసేన పార్టీలో చేరిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అక్క మాధవి షాక్లో రోజా గారు. మాధవి గారి గురించి తెలిసిందే కదా, మెగా ఫ్యామిలీలో మాత్రం ఆడపడుచుగా మాత్రమే కాకుండా మెగా ఫ్యామిలీకి చాలా ధైర్యంగా కూడా ఉంటుంది. ఎంతైనా మరి ఆడపడుచు అంటే ఆ మాత్రం ధైర్యం సాహసాలు ఉండాల్సిందే కదా. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే మాధవి గారు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టమట. ముఖ్యంగా చెప్పాలంటే మాధవి గారు ఏ మంచి చేయాలి, ఎలా చేయాలి అనే విషయాల్లో మాత్రం ఎప్పుడూ ముందు వరుసలోనే ఉండి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మంచి బాటను వేస్తుందట. అయితే మరి అలాంటి మాధవి గారు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా గమనించి తన తమ్ముడికి తన అవసరం చాలా ఉందని జనసేన పార్టీ ప్రచారం కోసం నేను చేయూతనిస్తానని ఆలోచించుకొని తను మాత్రం ఏకంగా జనసేన పార్టీలో చేరిపోయిందట. అయితే మరి మాధవి మాత్రం ఇలా జనసేన పార్టీలో చేరిపోయేసరికి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి రోజా ఒక్కసారిగా కంగుతిందట. ఇక ఆమె మాట్లాడుతూ, మాధవి గారు ఎంతో పెద్ద మనుషులు, అది మాత్రమే కాకుండా మంచి వ్యక్తిత్వం గల వ్యక్తులు. అలాంటి మంచి గొప్ప వ్యక్తి ఇప్పుడు మాత్రం తన తమ్ముడని జనసేన పార్టీలో చేరిందా లేదా నిజంగానే న్యాయం చేస్తాడని ఈ పార్టీలో చేరిందా నాకు అర్థం అవడం లేదు. తన తమ్ముడు ఒక దొంగ, అలాంటి వాడి యొక్క ఈ పార్టీలోకి ఇప్పుడు మాధవి గారు ఎందుకు చేరిందో అసలు ఆమెకైనా అర్థమవుతుందా అంటూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిందంటే రోజా. అయితే ఈ వ్యాఖ్యలు విన్నటువంటి జనసేన కార్యకర్తలందరూ కూడా రోజాకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడానికి సిద్ధమయ్యారట. మొత్తానికైతే మాధవి గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచికి ఇంకా మంచి మార్గం చూపించడానికి ముందు వరుసలో ఉండి జనసేన పార్టీలో చేరినందుకు అందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట.